అండ్ ఓయ్ బాగున్నారా? సీజనల్ స్టోరీస్ ఎక్కడుందో రెస్టారెంట్ తెలుసా మీకు? వేల్పూర్ రోడ్లో రాజీవ్ చౌక్ దగ్గర అయితే ఉందండి. కప్పల వెంకన్న సెంటర్ అంటారు అక్కడ అన్నమాట. సో ఇది ఎలా ఉంది ఏంటి, కింద సిట్టింగ్ అన్నమాట ఇదంతాని. పెయింటింగ్స్ అవి చాలా బాగున్నాయండి. ఆంబియన్స్ కూడా చాలా బాగున్నాయండి. మేమైతే మండి తీసుకున్నాం. సో మండి అయితే పైన ఉంది. మండేలో ఫుడ్ అయితే ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి ఆంబియన్స్ తో సహా మీకు చూపించేస్తాను. పైకి అయితే వెళ్దాం పదండి. మనం పైన అయితే ఇలాగ సిట్టింగ్ అనేది ఏర్పాటు చేశారండి. మనకి మెనూ అయితే కార్డ్ అయితే ఇచ్చారండి. మేము ముగ్గురికి నలుగురికి సరిపోయే mixed Mandi అయితే ఏర్పాటు చేసుకున్నాం. ఆర్డర్ అయితే ఇచ్చాము. మిక్స్డ్ మండీలో వచ్చేసి పాకేవి, తిరిగేవి, ఈదేవి, ఎగిరేవి వస్తాయేమో అనుకున్నాను, కానీ అన్నీ అయితే రాలేదండి. ఆశ ఎక్కువైపోయిందా ఏంటి నాకు? ఏమీ లేదండి. ఒక చేప, చేప ముక్కలు, ప్రాన్స్, చికెన్, మటన్ నాలుగే అయితే వచ్చినాయండి వెరైటీస్. mixed Mandi అన్నారు. ఏదో అది పులుసులా ఉందండి, టేస్ట్ బాగాలేదు. అది మైనీస్ ఇచ్చారు. ఇంకో రెడ్ మైనీస్ అయితే చాలా కారంగా ఉంది. మధ్యలోదేమో కర్రీ తీతీగా ఉందండి. పెరుగు అస్సలు బాగాలేదండి, పల్చగుంది. ఆ వేడి వేడిగా ఇస్తారనుకున్నాను, కానీ వేడి వేడిగా అయితే రాలేదండి. మా దగ్గరికి వచ్చేసరికి చల్లారిపోయే ఉంది. అంతగా వేడైతే లేదండి. చూసారా, నేను టచ్ చేస్తున్నా, నాకు వేడేం తెలియట్లేదు. క్యా క్యారెట్, క్యాప్సికమ్ ముక్కలు అయితే ఇచ్చారండి. అయితే కొన్ని ముక్కలు అయితే బాగానే ఉన్నాయండి. నాకు బిర్యానీ పర్వాలేదు, యావరేజ్ ఉంది, కానీ మరీ అంత బాగుందని అయితే నేను చెప్పలేనండి. నేను ఇంకా కొన్ని కొన్ని.